పార్లమెంటు వర్షాకాల సమావేశాలు కీలక దశకు చేరుకున్నాయి.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
కొన్ని సంచలన బిల్లులతో ఫినిషింగ్ టచ్ ఇవ్వాలని ఎన్డీయే సర్కార్ భావిస్తోంది. అందులో భాగంగా తీవ్ర నేరారోపణలు ఎదుర్కొంటున్న రాజకీయ నేతల భరతం పట్టేలా సంచలన బిల్లును ఈరోజు పార్లమెంట్లో ఎన్డీయే సర్కార్ ప్రవేశపెడుతోంది. కనీసం ఐదేళ్ల జైలు శిక్ష పడే నేరం చేసి నెల రోజుల పాటు జైల్లో కనుక ఉంటే ముప్పై ఒకటో రోజున పదవి ఊడిపోయేలా సరికొత్త బిల్లును తెస్తోంది కేంద్ర ప్రభుత్వం. పైగా దీనికి మినహాయింపులు కూడా లేవు. దేశ ప్రధాని అయినా సరే ముప్పై ఒకటో రోజు జైల్లో ఉంటే పదవిని కోల్పోవాల్సిందే. కనీసం ఆయన రాజీనామాతో కూడా సంబంధం ఉండదు. నిబంధనల ప్రకారం పదవిని కోల్పోతారంతే. పీఎంలు, సీఎంలు, మంత్రులు ఎవ్వరికీ ఈ బిల్లు నుంచి మినహాయింపు లేకుండా కఠిన నిబంధనలతో ఈరోజు పార్లమెంట్ ఎదుట బిల్లు రాబోతోంది. ఢిల్లీ సీఎంగా ఉన్నప్పుడు అరవింద్ కేజ్రీవాల్, తమిళనాడులో ఓ మంత్రి జైలుకు వెళ్ళినప్పుడు కనీసం రాజీనామా చేయకపోవడంపై, జైలు నుంచే పాలన సాగించడంపై ప్రజాస్వామ్యవాదులు మండిపడగా ఇకపై అలాంటి ఆటలకు చెక్ చెప్పేలా కొత్త బిల్లు నిబంధనలను కఠినతరం చేయనుంది. రెండోది జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదా. సుదీర్ఘకాలంగా డిమాండ్ వినిపిస్తున్న కశ్మీరీ ప్రజల కోరికను తీర్చేలా జమ్మూ కాశ్మీర్కు తిరిగి రాష్ట్ర హోదా కల్పించే బిల్లును కేంద్రం ప్రవేశపెట్టనుంది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
మూడోది ఆన్లైన్ గేమింగ్ పైన కొరడా జులిపించనుంది కేంద్రం. నిబంధనలకు విరుద్ధంగా ఆన్లైన్ గేమ్స్ అందిస్తున్న వారిపై మూడేళ్ల జైలు, కోటి రూపాయల జరిమానా విధించేలా గేమింగ్ చట్టంలో మార్పులు చేసి బిల్లును ప్రవేశపెడుతోంది ఈరోజు కేంద్ర ప్రభుత్వం.